హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాం. ఇక్కడ రోడ్ సైడ్ చూసినట్టయితే కీరకాయ అయితే అమ్ముతున్నారు అన్నగారు. అయితే ఈయన దగ్గర అయితే కీరకాయ ఒకటి 10 రూపాయలు అయితే అమ్ముతున్నాడు. చూసినట్టయితే తోలు అయితే తీసేస్తున్నాడు అనమాట మొత్తం కీరకాయకి అయితే. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది దీన్ని ఏం చేస్తాడు అనేది. మనమైతే 4 కీరకాయలు అయితే తీసుకున్నాం అనమాట. చూసినట్టయితే తోలు అయితే తీసేస్తున్నాడు. ఒక్కొక్క కీరకాయకి అయితే సైడ్లో అయితే కట్ చేసేసి తోలు అయితే తీస్తున్నాడు అనమాట. చక్కగా అయితే తీస్తున్నాడు తోలి. ఈ కీరకాయ తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. వీడియో చూస్తున్న లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి మర్చిపోకుండా. మన కీరకాయలకైతే తోలు తీయడం అయితే అయిపోయింది అనమాట. ఇది లాస్ట్ నాలుగో కీరకాయ. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేయబోతున్నాడు. 4 సైడ్లుగా కట్ చేయబోతాడు. చూడొచ్చు, మిడిల్లో 4 పీసులకి అయితే కట్ చేస్తున్నాడు.
ఉప్పు కారం వేసేలా.
కీరకాయలకైతే కట్ చేసేసినాం అనమాట 4 పీసులకి అయితే. అన్నగారి దగ్గర అయితే హోమ్ మేడ్ చట్నీ అయితే ఉందన్నమాట. స్పైసీగా ఉంటుంది అది. అదైతే వేసిస్తున్నాడు అనమాట కీరకాయలకైతే. చాలా టేస్టీగా ఉంది ఆ స్పైసీనెస్ కూడా. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ బటన్లో జాయిన్ కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెల్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు.
బస్ స్టాండ్ పోవాలంటే ఎట్లా? స్ట్రైట్గా పోనా? ఇటు ఇటు. నేరుగా. ఇటు. నేరుగా నేరుగా ఒకే రోడ్డు.
ఇప్పుడైతే ఇందులో హోమ్ మేడ్ చట్నీ అయితే వేసేద్దాము. చూసినట్టయితే ఇది హోమ్ మేడ్ చట్నీ అనమాట. చాలా స్పైసీగా అయితే ఉంటుంది. చూసినట్టయితే అన్న వాటి కీరకాయలకైతే వేస్తున్నాడు అనమాట. స్పైసీ లవర్స్ అయితే చాలా మంది అయితే ఇష్టపడి తింటారు. ఇట్లా కీరకాయలకి మొత్తానికైతే ఆ చట్నీ అనేది వేస్తున్నాడు అనమాట.
చాలా వాళ్ళు మరీ ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోయింది కారం.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం మీకు అన్ని వీడియోస్ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఫైనల్గా అయితే దీనిపైన అయితే స్పైసీనెస్ అయితే వేసిస్తున్నాడు అనమాట. కొంచెం యాడ్ చేయమన్నాను. ఇదైతే చాట్ మసాలా అనమాట. పైన అయితే వేసినాడు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి మర్చిపోకుండా. మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టిన వెంటనే వీడియో.